Welcome to mass T V. Kakinada నగరంలో హర్ ఘర్ తిరంగా యాత్ర సందర్భంగా మూడు వందల మంది విద్యార్థిని విద్యార్థులతో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో భారీ జాతీయ జెండాలతో ఊరేగింపు చేశారు. ప్రతి ఒక్కరిలో దేశభక్తి ఇనుమడింపజేయాలని బీజేపీ నాయకులు గట్టి సత్యనారాయణ, మాలకొండయ్య పిలుపు. కాకినాడలో భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షులు చెక్క రమేష్ ఆధ్వర్యంలో బీజేపీ యువ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు దొడ్డి వీరేంద్ర శారద, పబ్లిక్ స్కూల్ విద్యార్థులు, బీజేపీ నాయకులు హర్ ఘర్ తిరంగా యాత్రను నిర్వహించారు. మూడు వందల మీటర్ల జాతీయ జెండాను మూడు వందల మంది విద్యార్థిని విద్యార్థులతో నగర వీధుల్లో భారీ ఊరేగింపు చేపట్టారు. ఈ ర్యాలీని గట్టి సత్యనారాయణ జెండా ఊపి యాత్రను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారత ప్రధాని నరేంద్ర మోదీ పిలుపు మేరకు హర్ ఘర్ తిరంగా యాత్రలో భాగంగా ప్రతి ఇంటిపై జాతీయ జెండా ఉండాలని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరిలో దేశభక్తి నింపడమే కాకుండా స్వతంత్ర సమరయోధుల కోసం తెలియజేయడం చాలా అవసరమన్నారు. దేశం కోసం ప్రాణాలు అర్పించిన స్వతంత్ర సమరయోధులను స్మరించుకోవాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు తుమ్మల పద్మజ, బీజేపీ మహిళా మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి హర్ఘర్ తిరంగా zone incharge Salagama Lakshmi Prasanna, B J P O B C Morcha south మండల అధ్యక్షులు చెల్లూరు సత్యనారాయణ, బీజేపీ సౌత్ మండల అధ్యక్షులు రాజ్ కుమార్, ప్రధాన కార్యదర్శి గొల్లపల్లి శివ, కార్యదర్శి బందర్ మిఠాయి నెహ్రూ, బీజేపీ వెస్ట్ మండల అధ్యక్షులు బానోజీ, ఏలూరు రాణి, వడిసెల వరలక్ష్మి, చొల్లంగి వెంకటరమణమ్మ, జనసేన నాయకులు సురేష్, అబ్బాయి గారు, సిరియాల కొండబాబు, ఎన్డీఏ కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చెప్పండి అన్న, వీరేంద్ర చెప్పండి.
నమస్కారం, నా పేరు దొడ్డి వీరేంద్ర. నేను భారతీయ జనతా యువమోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యుని. ఈరోజు సౌత్ మండలంలో శారదా పబ్లిక్ స్కూల్ విద్యార్థులతో హర్ఘర్ తిరంగా యాత్ర చేయడం జరిగింది. ఈ యాత్రగా సహకరించినటువంటి శారదా పబ్లిక్ స్కూల్ యా- యా- యాజమాన్యానికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కాకినాడ సిటీ అసెంబ్లీ కన్వీనర్ గట్టి సత్యనారాయణ గారికి, సీనియర్ నాయకులు మాల ఎనిమిరెడ్డి మాలకొండయ్య గారికి, లక్ష్మీ ప్రసన్న గారికి, తుమ్మల పద్మజ గారికి, అలాగే భానోజీ గారికి, అలాగే ఎన్డీఏ కూటమి తరపు నుంచి విచ్చేసినటువంటి అబ్బాయి గారికి, జనసేన నాయకులు సురేష్ గారికి, అలాగే టీడీపీ నాయకుల అందరికీ కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా పూర్తి చేయడానికి సహకరించిన మా సౌత్ మండల నాయకులు చెల్లూరు సత్యనారాయణ గారికి, రాజ్కుమార్ గారికి, ఏలూరు రాణి గారికి, వరిసల వరలక్ష్మి గారికి అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. స్కూల్ విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా ప్రతి ఇంటికి హర్ఘర్ తిరంగా యాత్ర కోసం ప్రతి ఇంటిపై జెండా ఎగరేయాలని ఉత్సాహంగా మంచి ఉత్సాహంగా చేశారు. విద్యార్థులందరికీ కూడా ప్రత్యేకంగా వారికి అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పాల్గొన్న విద్యార్థులు రేపు రేపటి భావి భారత పౌరులుగా మనం గుర్తించడం చాలా అవసరం కాబట్టి వారితోనే ఈ కార్యక్రమం చేయడం జరిగింది.
కాకినాడ సౌత్ మండలం తరఫున నాలుగు వార్డుల్లో.
మేడం, మీ చిన్న ఫ్లాగ్ తీసేయండి వెనక్కి, పెద్ద ఫ్లాగ్ పడతలేదు. మీరే మీరు తీసేయాలా?
ముందుగా మా మా యావత్ భారత అందరికీ కూడా డెబ్బై ఎనిమిదవ సో ఇండిపెండెన్స్ శుభాకాంక్షలు. ఈ రోజున కాకినాడ సౌత్ మండలంలో ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది వార్డుల్లో మా చక్కా రమేష్ గారు, దొడ్డు వీరేంద్ర గారు, అలాగే వాళ్ళ ఆధ్వర్యంలో మా సోదరి ప్రసన్న గారు, పిల్లల సత్యనారాయణ గారు, అలాగే మా పెద్దలు మా పూర్వ అధ్యక్షులైన మాలకొండయ్య గారు, అలాగే ఇంకో సోదరి పద్మజ గారు సమక్షంలో ఒక పెద్ద ఈ తిరంగ యాత్ర, హర్ఘర్ తిరంగ యాత్ర చేస్తున్నారు. చాలా చాలా ముఖ్యమైనది. అంటే మోడీ గారి పిలుపు మేరకు మన భారతదేశంలో ప్రతి ఇంటికి కూడా ఇంటింటికి ఈ మూడు జెండాలు ఎగరాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం తెలియజేశారు. దాంట్లో భాగంగా కాకినాడలో చాలా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో మా ముఖ్యంగా మా మిత్రులందరూ కూడా ఈ కార్యక్రమం చేయడానికి చాలా ఆనందపడుతున్నాను. ఇది ఒక మంచి లెసన్ ఇది. ఎందుకంటే ఈ కార్యక్రమం చేయడంటే భారతదేశంలో ఎన్ని మతాలు ఉన్నా, ఎన్ని కులాలు ఉన్నా కూడా, ఎన్ని భాషలు ఉన్నా కూడా భిన్నత్వంలో ఏకత్వం అనే మంచి ఉద్దేశంతో మేము ఎప్పుడు కూడా కలిసి ఉన్నాము. మా భారతదేశంలో ప్రతి ప్రతి పౌరుడు కూడా మా ఏకత్వంగా ఉన్నామని ఒక ఇంటికి చెప్పడం కార్యక్రమం చేస్తున్నారు. మేము ఈ కార్యక్రమం చాలా మేము చాలా ఇలా అభివృద్ధిస్తూ కూడా ఇలాంటి కార్యక్రమం చేస్తూ కూడా ఎట్టి సమయాల్లో కూడా భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు కూడా ఐక్యంగా ఉంటామని, మేము అన్ని రంగాల్లో కూడా ముందుంటామని, మన మోడీ గారు చెప్పిన ఏవైతే ఆశిస్తున్నారో అవన్నీ కూడా మేము మా వంతు కృషి చేస్తామని, అలాగే పిల్లలు ముఖ్యంగా ఈ ఇండిపెండెన్స్ ఒక ఇంపార్టెన్స్ తెలియాలని ఉద్దేశంతో ఇలా చేస్తున్నాం. అందరూ కూడా బాగా చేసుకోవాలని ఉద్దేశంతో సెలవు తీసుకున్నాం. ధన్యవాదాలు.
అంత లాంగే పిన్నెట్. Okay sir.
Kakinada Suryanarayanapuram Suryanarayanapuram మండల శాఖ అధ్యక్షులు రమేష్ గారు, అదేవిధంగా యువమోర్చా రాష్ట్ర నాయకులు దొడ్డి వీరేంద్ర గారి యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ శారదా ఎలిమెంటరీ స్కూల్ యొక్క శారదా హై స్కూల్ యొక్క పిల్లల యొక్క పిల్లలతో ఈరోజు మనం భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు జాతీయ జెండాలతోటి మూడు వందల మీటర్లు కలిగినటువంటి ఒక జాతీయ జెండాతోటి మనం ఇవాళ గర్రగార తెర అర అర హర్ ఘర్ తిరంగా అనేటటువంటి యాత్రను మనం చేపడుతున్నాం. ఇక్కడ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి వార్డుల మీదుగా ఈ యాత్ర జరుగుతుంది. దీనికి ఈరోజు మన పెద్దలు గడ్డి సత్యనారాయణ గారు, తుమ్మల పద్మజ గారు, లక్ష్మీ ప్రసన్న గారు ఈ ఈ యొక్క కార్యక్రమాన్ని జెండా ఊపి ప్రారంభించారు. చాలా సంతోషం. కానీ ఈరోజు జరుగుతున్నటువంటి పరిస్థితి మనం అందరం కూడా ఒక్కసారి ఆలోచన చేయాలి. ఇక్కడ Janasena, Telugu Desam school school head master గారు, టీచర్లు కూడా పిల్లలతో పాటు పాల్గొన్నారు. చాలా సంతోషమైన విషయం. ఒక్క విషయం మనం గమనించాలి, ఇవాళ జాతీయ జెండా మన ప్రతి ఇంటి మీద కట్టి జాతీయవాదం చాటుకోవాలి, మనలో ఐకమత్యం పెరగాలి, మన ఆలోచన అభివృద్ధి వైపు ఉండాలనేటటువంటిది పార్టీలకు అతీతంగా మన ప్రధానమంత్రి గారు, మన ముఖ్యమంత్రి గారు, మన ఉప ముఖ్యమంత్రి పల్ల పవన్ కళ్యాణ్ గారు కూడా అతి వేగంగా ఈ కార్యక్రమాలు తీసుకుంటున్నారు. చాలా సంతోషకరమైన విషయం. కానీ ఒక్క విషయం మనం చూస్తే జాతీయవాదం అనేటటువంటి ఆలోచనతో మన ఐక్యత పెరగకపోయినట్లయితే, మన ఆలోచన డెవలప్మెంట్ వైపు మనం వెళ్తుంటే మరికొంతమంది ఈ డెవలప్మెంట్ని ఆపడం కోసం, ఈ యొక్క ఐక్యతను చిన్నభిన్నం చేయడం కోసం అనేక మంది కుట్రలు పన్నుతున్నారు, దేశం లోపల, దేశం బయట కూడా. మనం చూస్తున్నాం. బెంగా అది మనం చూసినట్లయితే అక్కడ పాకిస్తాన్, బంగ్లాదేశ్ యొక్క పరిస్థితి మనం చూసినట్లయితే, ఇవాళ నేను చదివాను, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మన రాజ్యాంగాన్ని అందించిన దాత. వారు చెప్పినటువంటి విషయాలు ఏంటంటే, బంగ్లాదేశ్లో అక్కడ ఉండేటటువంటి హిందువులకి ఏ విధమైనటువంటి రక్షణ లేకుండా ఉందని స్వతంత్రం వచ్చే రోజు ముందు రోజే చెప్పారు మన యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈ రోజు జరుగుతున్నటువంటి అక్కడ జరుగుతున్నటువంటి మారణ కాండను చూసినట్లయితే భారతదేశంలో ఉండేటువంటి హిందువులందరికీ కూడా రక్షణ లేకుండా ఉంది. మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు వాళ్ళకి అండగా నిల్చొని ఇవాళ వారికి ఇస్తున్నటువంటి మద్దతుని మనం అందరం కూడా ఆ మద్దతుని మనం తెలపాల్సిన అవసరం ఉంది. జాతీయ జెండాతో మనం చేస్తున్న అన్ని కార్యక్రమాలు కూడా మన యొక్క ఐక్యత కోసం, మన యొక్క దేశ భద్రత కోసం మనందరం కలిసి ఉంటేనే మన యొక్క అభివృద్ధి ముందుకెళ్తుంది. ఈ యొక్క కొన్ని కొంతమంది కుట్రలు పన్నే వాళ్ళందరినీ కూడా మనం ఈ దేశంలో ఏ విధమైన కుట్రలు పన్నుతున్నారో దానికి ప్రధానమంత్రి గారు తీసుకున్న నిర్ణయానికి మనం సపోర్టుగా ఉండాలి. ఈ ర్యాలీ పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా జరుగుతున్న ర్యాలీ కాబట్టి ఈ ర్యాలీలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలి. ప్రతి ఇంటి మీద రేపు ఎల్లుండి కూడా జాతీయ జెండా కట్టాలని ఈ సందర్భంగా సూచిస్తున్నాను.
నా పేరు చెక్కా రమేష్, భారతీయ జనతా పార్టీ కాకినాడ సౌత్ మండల అధ్యక్షుని. ఈరోజు భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు పిలిపించిన మేరకు హర్ ఘర్ తిరంగా అని చెప్పేసి ప్రతి ఇంటి మీద కూడా జెండా ఎగరేయాలని చెప్పేసి పిలుపునివ్వడంతో ఈరోజు కాకినాడ సౌత్ మండలం ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై ఒకటి డివిజన్లో శారదా పబ్లిక్ స్కూల్లోని పిల్లలతో ప్రతి ఇంటి ముందు జెండా ఎగరేయాలన్న ఒక దేశభక్తిని ప్రతి ఒక్కరిలోని నింపాలన్న ఉద్దేశంతో ప్రతి ఇంటి ముందు కూడా హర్ ఘర్ తిరంగా అని చెప్పేసి భారత మాతకి జై అని చెప్పే నినాదాలతో ఒక దేశభక్తిని వాళ్ళకి ఇమిడేలాగా ఒక ర్యాలీ చేయడం మొదలు చేయడం జరిగింది. ఈ ర్యాలీలో మన కాకినాడ అసెంబ్లీ కన్వీనర్ ఇంజనీర్ గట్టి సత్యనారాయణ గారు, అలాగే భారత భారతీయ జనతా పార్టీ మాజీ జిల్లా అధ్యక్షులు ఎనిమిరెడ్డి మాలకొండయ్య గారు, అలాగే తుమ్మల పద్మజ గారు, సాలగ్రామ లక్ష్మీప్రసన్న గారు ముఖ్య అతిథులుగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఇందులో భాగంగా ఎన్డీఏ కూటమి అభ్యర్థులు కూడా ఇందులో పూర్తిగా బాగు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు అందరికీ కూడా ధన్యవాదములు.
మంచి కార్యక్రమానికి మా మా స్కూల్ మేము ఎన్నుకున్నందుకు మొట్టమొదటిగా మేము వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇందాక చెప్పినట్టుగా అంటే ఇది ఏ మతానికి సంబంధించింది కాదు, అందరూ కలిసి చేసుకోవాల్సిన పండుగ అది. పిల్లలందరూ కూడా ఐకమత్యంగా ఒక పెద్దది ఇది. మోడీ గారు ఇచ్చిన స్ఫూర్తితో ప్రతి వారి ఇంటి పైన కూడా మన జెండా ఎగరేసి సో జాతీయ స్ఫూర్తిని పెంపొందించాలని కోరుతున్నాం.